హాయ్ అండి. ఈ వీడియోలో ఒక విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఎవరు సిగ్గుపడకుండా ఒకవేళ నిజంగా ఉంటే గనక కామెంట్‌లో చెప్పండి. నాకు కూడా తెలుస్తుంది కదా! ఈ వీడియోలో అయితే infuced water తో పాటు నేను healthy రెసిపీని ఆవిరి కుడుములు చేశాను కదా రాగిపిండితో, అవైతే షేర్ చేస్తున్నాను. షార్ట్ వీడియోలో షేర్ చేశాను కానీ ఫుల్ డీటెయిల్ వీడియో అయితే ఇవ్వలేదు. ఇక్కడ infuced water కోసం తయారు చేస్తున్నాను కదా, దీంట్లో ఏమిటంటే ఎండు ద్రాక్ష, అంజీర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ముఖ్యంగా ఎందుకు యూజ్ అవుతుందంటే బాగా చలవ చేయడానికి. నెక్స్ట్ అరికాల్లో మంటలు అవి వచ్చేస్తాయి. కొంచెం పెద్దవాళ్ళకి మెనోపాజ్ వచ్చేసేసరికి వాళ్ళకి అరికాళ్ళలో మంటలు వస్తున్నట్టు, వేడిగా ఉంటున్నట్టు అనిపిస్తుందంట. ఎందుకంటే మన ఇంట్లో పెద్దవాళ్ళ అమ్మ వాళ్ళకి ఎలాగా వాళ్ళ సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు తీసుకుంటే చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే ఫైల్స్ ప్రాబ్లము. మామూలుగా ఫైల్స్, ఇన్నర్ ఫైల్స్, నెక్స్ట్ మామూలుగా అవుటర్ పైల్స్ కూడా ఉంటాయి. ఎక్కువగా డెలివరీస్ తర్వాత చాలామందికి వస్తుంటాయి. చాలామంది సిగ్గుపడి షేర్ చేయడానికి ఇష్టపడరు. హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్న అవి ఏంటంటే ఆపరేషన్స్ చేసినా మళ్ళీ వచ్చేస్తాయంట. అవేంటంటే ఫుడ్ వల్ల మాత్రమే తగ్గించుకోవాలి. నేను ఇంత డీటెయిల్గా చెప్పడానికి రీజన్ ఏంటంటే మా అమ్మగారికి ఈ ప్రాబ్లం ఉంది. దానివల్ల ఏంటంటే కొంచెం వేడి వస్తువులు ఏమైనా తిన్నా మా స్టూల్ అనేది గట్టి పడిపోయి మోషన్ కూర్చున్నప్పుడు అది కొంచెం లోపల మా అమ్మగారికి ఇన్నర్ ఫైల్స్ ఉన్నాయి, అంటే లోపల ఉంటుంది. లోపల దాన్ని అదేంటంటే కొంచెం స్వెల్ అవుతుందంట. మోషన్ కూర్చున్నప్పుడు ఆ స్టూల్ అనేది దానికి తగిలి రప్చర్ అయిపోయి బ్లడ్ అయితే బ్లీడింగ్ అనేది అయిపోతుందన్నమాట. మన మోషన్తో పాటు ఆ బ్లీడింగ్ అనేది వెళ్ళిపోద్ది. ఒకవేళ నిజంగా అలా వెళ్ళిపోతే ఎంత బ్లడ్ అనేది పోతుంది, దానివల్ల చాలా నీరసపడిపోతారు. అలాంటి వాళ్ళు ఈ అంజీర్ ఉంది కదా, అంజీర్ని నానబెట్టి దాంట్లో చిన్న చిన్న గింజల్లా ఉంటాయి కదా, అవి అంటే మొత్తం అంతా తినాలి. ఆ గింజల వల్ల మనకి ఆ ఫైల్స్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. ఇదేంటంటే మేము చాలా అంటే ట్రై చేసాము. ట్రై చేసిన తర్వాత ఇది కూడా తీసుకున్న తర్వాత అమ్మకైతే వర్క్ అయింది. కంప్లీట్గా అయితే ఇది తగ్గిపోదు. మనం ఏంటంటే ఫుడ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఫైబర్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అలాంటివి తింటూ ఉండాలి. గోరుచిక్కుడుకాయ, అరటికాయ పులుసు ఇలాంటివి ఎక్కువ తింటూ ఉండాలి. కాబట్టి మీలో ఎవరికైనా ప్రాబ్లం ఉంటే, మీలో కొంతమందికి డెలివరీస్ టైంలో కూడా వస్తుంటుంది. అమ్మకి పెద్ద ఆపరేషన్ చేసిన తర్వాత పథ్యం పెట్టేస్తారు కదా పెద్దవాళ్ళు, కొంచెం అన్నీ ఏంటంటే వాటర్ ఇవ్వరు సరిగ్గా, పొడులు అలాంటివి వేసి పెడతారు. మా సైడ్ అయితే ఎక్కువ అదే. ఆ హీట్ వల్ల తనకు అలా వచ్చిందన్నమాట. డెలివరీస్లో కూడా చాలామందికి వస్తుంది స్టూల్ గట్టి పడిపోవడం అలాంటివి. కాబట్టి ఇలాంటివి ఏమైనా ఉంటే భయపడాల్సిన పని లేదు. మన ఫుడ్ ద్వారానే ఏదైనా సరే చేంజ్ చేసుకోగలము. టాబ్లెట్స్ ఎన్నాళ్ళని వేసుకుంటాము. ఇదైతే infuced water అది నేను మార్నింగ్ సోక్ చేసి ఉంచాను కదా, నేను మా హస్బెండ్ పిల్లలు కూడా ఇది తాగారు. పిల్లలకి కొంచెం కొంచెమే ఇచ్చాను, వాళ్ళు అంత ఎక్కువ ఏం తాగరు. జీలకర్ర వాటర్ అదే ఇష్టపడతారు కానీ ఇలాంటివి తక్కువ.
నేను మా హస్బెండ్ అయితే తాగాము. ఇక్కడ నేనైతే కుడుముల కోసం ఫస్ట్ బెల్లాన్ని 2 కప్పులు తురిమి పెట్టుకున్నాను. అది వేసేసి కొద్దిగా నీళ్లు వేసి కరిగించుకుంటున్నాను అనమాట. దాంట్లో మొన్న యాలకుల పొడి చేసింది ఉంది కదా, అది యాడ్ చేశాను. ఇక్కడ రాగిపిండిని చల్లించుకుంటున్నాను. మనం ఇంట్లో ఆడించుకున్నదైనా బయట తెచ్చిందైనా జల్లించుకోవాలి. జల్లించుకుంటే బాగుంటుంది. కొబ్బరికాయ కూడా ఒక పెద్ద సైజు కొబ్బరికాయను ఒక చెక్క మొత్తం నేను మిక్సీ పట్టేశాను. అది కొబ్బరి తురుము కూడా వేసేసి ఇక్కడ రాగిపిండి వేస్తున్నాను. రాగిపిండి వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఏంటంటే రాగిపిండి బాగా ఉడకాలి, లేకపోతే ఈ కుడుములు అనేవి సరిగ్గా రావు, లోపల పిండి పిండిగా ఉంటుంది. అది మాత్రం బాగా చూసుకోవాలి, ఎందుకంటే పిండి అనేది బాగా ఉక్కాలి. అంటే ఆ వేడికి బాగా ఉడుకుతుంది. అది ఉడికి మనకి సాఫ్ట్గా వస్తేనే మనకి కుడుములు అనేవి బాగుంటాయి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను, చిన్నప్పుడు నాకు అసలు రాగి పిండితో చేసిన ఆర్ట్ కానీ ఏది ఇష్టం ఉండేది కాదు, అస్సలు తినేదాన్ని కాదు. చెప్పాలంటే ఇంకా కొంచెం పెద్ద అయిన తర్వాత నా డెలివరీస్ టైంలోనే అమ్మ తినాలి, తింటే మంచిదమ్మా, పాలు పడతాయి పిల్లలకి మంచిది, నీకు ఎలా ఉన్నా అని అమ్మమ్మ వాళ్ళు నాకు చెప్తే నేను నా కోసం కాదు కానీ మా పిల్లల కోసం, నాకు నార్మల్ డెలివరీస్ కాబట్టి మిల్క్ బాగా వస్తాయని చెప్పి కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకి డెలివరీ అయిన తర్వాత పాలు ఇస్తాం కాబట్టి కాల్షియం లెవెల్స్ తగ్గిపోతాయి. టాబ్లెట్స్ ఎన్ని వేసుకున్నా కానీ కాల్షియం టాబ్లెట్స్ మనం ఫుడ్లో మాత్రం ఇలా ఇంక్లూడ్ చేసుకుంటే మంచిదని చెప్పి అలా పిల్లల కోసం తినేదాన్ని. తర్వాత తర్వాత నాకు ఇంకా ఫేవరెట్ అయిపోయింది అనమాట. రాగి పిట్ట అయితే ఇంకెంత ఇష్టం అంటే నాకు చెప్పలేను. అది తింటే నేను నైట్ టైం రైస్ కూడా తిన్నాను, ఇంకా అది తినేసి నార్మల్గా ఉండిపోతాను, అంత బాగుంటుంది. ఒక బౌల్ తిన్నా సరిపోతుంది. పిల్లలకు కూడా, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. మమ్మీ బ్లాక్ స్వీట్ చేసివా, బ్లాక్ స్వీట్స్ చేసివా అనేసి అడుగుతాడు పెద్దాడు కూడా. ఇదైతే నేను ఇంకా మామూలుగా వేడి కాస్త చల్లారిపోయాక చేతులతో మనం ముద్దల్లాగా చేసుకుంటాం కదా, కుడుములు ఎలా చేసుకోవాలో అందరికీ తెలుసు కదా. అలా ముద్దల్లా నొక్కి అరిటాకుని మామూలుగా ఇడ్లీ పాత్రలో వేసి పెట్టాను. ఈ ఇడ్లీ పాత్రని ఎప్పుడు ఏ రెసిపీలో చూపించినా అందరూ అడుగుతారు. ఇది డిమార్ట్లో అయితే తీసుకున్నానండి, 750 ఎంతో పడింది. ఇది ఆవిరికి ఉడికించుకోవడానికి లేదా కూరలు చేసుకోవడానికి కడాయిలా కూడా యూజ్ అవుద్ది. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి అసలు ముందే మా నిహాల్కి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకపోయినా, ఎందుకంటే ఫస్ట్ నాకు ఇవ్వాలి, అన్నయ్యకి ఇవ్వకూడదు అనేసి అంటాడు. ఇక్కడైతే మేము చల్లారిన తర్వాత అందరం ఒక్కొక్కటి అయితే తింటున్నాం. ఇవైతే మనకి 2 రోజులు బయటే ఉంటాయి, మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. చాలామంది అడుగుతున్నారు, అక్క ఇవి చాలా బాగుంది, ఏ రెసిపీ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసాను. మొన్న పిల్లలు వెయిట్ గెయిన్ అవ్వడానికి ఒక జ్యూస్ స్మూతీ చూపించాను కదా, దాన్ని కూడా ముందే చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనేసి నాకు ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ మెసేజ్ చేశారు. అసలు ఫ్రిడ్జ్లో పెడితే ఎంత స్పాయిల్ అయిపోతుందండి, ఎంత హెల్దీ ఫుడ్ అయినా కానీ అలా స్టోర్ చేసుకొని తినడం వల్ల దానిలో ఉన్న ఉపయోగం కాదు కదా, మళ్ళీ మనకి రోగాలు తెచ్చిపెట్టుకున్నట్టు అవుతుంది. నేను ఫ్రిడ్జ్లో అయితే ఏది సాధారణంగా పెట్టను, మామూలుగా దోశ పిండి, ఇడ్లీ పిండి అలా పెడతాను అంతే. అవంటేనే ఇంపార్టెంట్ కాబట్టి.
మామూలు కూరలు అయితే అస్సలు పెట్టే పెట్టను. మా ఇంట్లో ఎవరు తినరు. మా హస్బెండ్ అయితే అస్సలు తినరు. నేను పెళ్ళి కాకముందు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని, కానీ అమ్మ పెట్టేది, అప్పుడు యూస్ చేసేవాళ్ళం. పెళ్ళైన తర్వాత అయితే మా వారు అస్సలు తినరు, తనకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు ఈ 10 ఇయర్స్లో ఫ్రిడ్జ్లో రైస్ కానీ కర్రీస్ కానీ అస్సలు పెట్టే అలవాటు లేదు. నేను ఎంతవరకు తింటామో అంతే వండుతాను. ఒకవేళ ఎవరైనా ఎక్కువ రిలేటివ్స్ వస్తే ఒకవేళ మిగిలితే ఇంకెవరికైనా ఇవ్వడానికి ట్రై చేస్తాను, కానీ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత వేడి చేసి తినడం అలాంటిది ఉండదు. ఇంకా అవి కూడా మిగిలితే నేను బాక్స్లో పెట్టి స్టోర్ చేశాను, బయటే ఉంటాయి కాబట్టి పెట్టేసి. మేమైతే ఈవినింగ్ పిల్లలు ఉన్నారు కదా, మా వారికి కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కాబట్టి గ్రౌండ్కి అయితే వచ్చాము. మీ ముగ్గురు బండి మీద, మా పెద్ద బాబు ఏమో సైకిల్ మీద. మాకు కొంచెం ఇంటికి ఒక 1.5 కిలోమీటర్ల దగ్గరలోనే ఉంటుంది ఇది స్పోర్ట్స్ పార్క్. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూపించాను కదా. ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా ఖాళీ ఉంటే పిల్లలతో పాటు మేము హ్యాపీగా ఇలా ఎంజాయ్ చేస్తాము. ఫోన్ మాత్రం ఆ టైంలో చూడకుండా ఉంటామన్నమాట. చాలాసార్లు నాకు అనిపిస్తూ ఉంటుంది, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పిల్లల పని పిల్లలు చేసుకుంటారు, పెద్దవాళ్ళ పని పెద్దవాళ్ళు చేసుకుంటారు. లేకపోతే వాళ్ళకి ఫోన్ ఇచ్చేస్తే వాళ్ళేమో ఫోన్ చూసుకుంటూ ఉంటారు. ఇంకా మనం బయటికి వెళ్ళినప్పుడు ఫోనే చూసుకొని, ఇంట్లో ఉన్నప్పుడు ఫోనే చూసుకొని, పిల్లలకి ఫోను టీవీస్ ఇచ్చేస్తే ఇంకా వాళ్ళు ఇంకేం ఆడుకుంటారు. మళ్ళీ ఏమో మా పిల్లలు ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు అనేసి చాలామంది అంటుంటారు. మేము బయటికి వెళ్తే అసలు పిల్లలతోనే బాగా ఎంజాయ్ చేస్తాము. మా వారు ఎలాగో ఈవినింగ్ గ్రౌండ్లో రన్నింగ్ చేసుకుంటారు, మా పెద్ద బాబు ఏమో సైక్లింగ్ చేస్తున్నాడు. నేను నిహాలు కొంతసేపు ఉయ్యాలుగి అలా ఇలా ఆడుకున్నామట. చాలామంది పిల్లలు వస్తారు కాబట్టి వాళ్ళతో కూడా ఎంగేజ్ అయ్యి ఆడుకుంటూ ఉంటారు. ఖాళీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మేము ఇలా యాక్టివిటీస్ అయితే చేయిస్తుంటాము.
ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.